శ్రీ గురుభ్యో నమః. భీష్ముడు ఆజన్మాంతము నైష్టిక బ్రహ్మచారిగా సత్యధర్మములకు కట్టుబడి జీవించి చివరన శ్రీకృష్ణుని సన్నిధిలో విష్ణు సహస్రనామంని చెప్పి ముక్తిని పడిసినటువంటి మహనీయుడు. మూడు దోసిల్ల అర్ఘ్యం భీష్మప్రీతిగా ఇచ్చి చెప్పబోయేటువంటి శ్లోకములను చెప్పి తర్పయామి అని చెప్పిన చోట్ల నీటితో భీష్మునికి తర్పణములు కూడా వదలవలసి ఉంటుంది అని మహాభారతంలో చెప్పడం జరిగినది. పితృతర్పణాదులు తండ్రి లేనివారు చేయడం కద్దు, తండ్రికి పెడతారు కొడుకు అయినవాడు. కానీ స్మృతికారులు ఒక గొప్ప విషయాన్ని చెప్పినారు. భీష్ముని విషయంలో తర్పణ అనేది జీవించి ఉన్నవాడు, తండ్రి జీవించి ఉన్నవారు కూడా చేయవలను అని నిర్దేశించినారు. నరక చతుర్దశి, దీపావళి సమయంలో యమతర్పణం ఎలా అయితే తండ్రి జీవించి ఉన్న వాళ్ళు కూడా ఇస్తారో అదే విధంగా భీష్మతర్పణం కూడా నిర్వహించాలి. ఇది ప్రతి ఒక్కరి కర్తవ్యము అంటూ ఉన్నది మహాభారతము. శుక్లాష్టమ్యాం తు మాఘస్య దద్యాద్ భీష్మాయ యోజలం సంవత్సరకృతం పాపం తత్క్షణాదేవ నశ్యతి అని వ్యాసోక్తి. అంటే శుక్లాష్టమి మాఘమాసము వచ్చినటువంటి రోజున భీష్మునికి ఎవరైతే తర్పణం ఇస్తారో వారికి ఆ సంవత్సరంలో చేయబడినటువంటి పాపమంతా కూడా తొలగిపోతుంది అని చెప్పడం జరిగినది. ఇది ఎలా ఇవ్వాలి అంటే నిత్యకర్మ పూజాధికాలు చేసిన తర్వాత ఆచమనము చేయాలి. ఆచమనం చేసి ప్రాణాయామం చేసి ఈ విధంగా పూర్వోక్త ఏవంగన విశేషణ విశిష్టాయాం శుభతిదో శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మాఘశుక్లాష్టమ్యాం భీష్మతర్పణార్ఘ్యం కరిష్యే అని సంకల్పం చేసుకోవాలి. పూర్వ సంకల్పం ఎలాగూ ఉంటుంది కదా మనకు ప్రధాన పూజ చేసేది, దాని తర్వాత కొనసాగింపుగా ఇది చేసుకోవాలి అని చెప్పి 3 సార్లు ఒక్కొక్క శ్లోకానికి 3 సార్లు చొప్పున తర్పణం ఇవ్వవలసి ఉంటుంది. వైయాఘ్రపాదగోత్రం సాంకృతి ప్రవరం గంగాపుత్రవర్మాణం తర్పయామి అని 3 సార్లు నీళ్లు వదలాలి. ఒక గిన్నెలో కానీ ఒక ప్లేట్ కానీ పెట్టుకొని 3 సార్లు నీరు వదిలేసేయాలి. మళ్ళీ వైయాఘ్రపాదగోత్రం సాంకృతి ప్రవరం భీష్మవర్మాణం తర్పయామి అని 3 సార్లు మళ్ళీ నీళ్లు వదిలేసేయాలి. వైయాఘ్రపాదగోత్రం సాంకృతి ప్రవరం అపుత్రపుత్రవర్మాణం తర్పయామి అని 3 సార్లు మళ్ళీ నీళ్లు వదిలేసేయాలి. ఈ విధంగా తర్పణ చేసిన తర్వాత భీష్మ శాంతనవో వీరః సత్యవాది జితేంద్రియః ఆభిరద్భిరవాప్నోతు పుత్రపౌత్రోచితాం క్రియం అని నీళ్ళు నిండా నీరు తీసుకుని ఒక పల్లెంలో వదిలివేయాలి. ఆ తర్వాత వైయాఘ్రపద గోత్రాయ సాంకృత్య ప్రవరాయ చ అపుత్రాయ దదామ్యేతత్ ఉదక భీష్మవర్మణే అని మళ్ళీ దోసిలితో నీరు తీసుకొని పల్లెంలో వదిలివేయాలి. వసూనామవతారాయ శంతనోరాత్మజాయ చ అర్ఘ్యం దదామి భీష్మాయ ఆబాల బ్రహ్మచారిణే అని మళ్ళీ దోషులతో నీరు వదలాలి. ఈ విధంగా 3 సార్లు దోషులతో నీరు వదిలిన తర్వాత మళ్ళీ ఆచమనం చేయాలి. ఆచమనం తీసుకున్న తర్వాత సవ్యేన అర్ఘ్యం దద్యాత్. ఆ యజ్ఞోపవీతం ఉన్న వారైతే సవ్యంగానే చేయాలి, ఇది అపసవ్యంగా చేసేది కాదు ఇది. మళ్ళీ ఆచమనం చేసి తూర్పు ముఖముగా సవ్యముఖతో దేవతీర్థముగా అర్ఘ్యం ఇవ్వాలి. వసూనామవతారాయ అర్ఘ్యం దదామి అని మళ్ళీ దోషులతో నీరు వదలాలి పల్లెంలో.
శంతనోరాత్మజాయ అర్ఘ్యం దదామి. దోసిలితో మళ్ళీ నీరు వదలాలి ఒక్కొక్కసారి. భీష్మాయ అర్ఘ్యం దదామి, మళ్ళీ దోసిలితో నీరు వదలాలి. ఆబాల్య బ్రహ్మచారిణే అర్ఘ్యం దదామి, దోసిలితో నీరు వదలాలి. అనేన భీష్మ అర్ఘ్య ప్రదానేన సర్వాత్మకో భగవాన్ శ్రీహరి జనార్దన ప్రియతాం ఓం తత్సత్ అని ఆ విధంగా నమస్కారం చేసినట్లయితే భీష్మ తర్పణ అనేది పూర్తవుతుంది. దీని ద్వారా అఖండమైనటువంటి ఐశ్వర్యము, సంపద, పాప వినాశనము, పుత్ర సంతానము లేని వారికి, సంతానం లేని వారికి సంతానం కూడా కలుగుతుంది అని మహాభారతంలో చెప్పినట్లుగా మనకు తెలుస్తున్నది. కాబట్టి ఈ విధంగా ఆచరించాలి.